Welcome to Siti News. వరంగల్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ గ్రివెన్స్ లో భాగంగా సర్పంచ్ల యొక్క పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని జిల్లా కలెక్టర్ సత్య శారదకు వినతి పత్రాన్ని నల్లబెల్లి సర్పంచ్ల ఫోరం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు తాజా మాజీ సర్పంచ్ నానబోయిన రాజారాం, ఉపాధ్యక్షులు తాజా మాజీ సర్పంచ్ లావుడియ తిరుపతి, తాజా మాజీ సర్పంచ్ తంగెళ్ల రవీందర్, తాజా మాజీ సర్పంచ్ గూబా తిరుపతమ్మరాజు మరియు నల్లబెల్లి మండల సర్పంచ్లు పాల్గొన్నారు.
ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి సర్పంచ్ ఇప్పటికైనా ప్రభుత్వం సంబంధించి ప్రభుత్వానికి మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి, మంత్రి గౌరవ మంత్రి గారు కూడా ఎన్నోసార్లు వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. మా యొక్క పెండింగ్ బిల్లు చెల్లించిన తర్వాతనే ఎలక్షన్స్ పోవాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈ రోజు కూడా గ్రీవెన్స్ కలెక్టర్ గారికి మరియు డిపో గారికి ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా మా యొక్క బాధలు అర్థం చేసుకొని మా పెండింగ్ బిల్లులు చెల్లించి మమ్మల్ని ఆత్మహత్యల నుంచి రక్షించాలని చెప్పని కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని. మా యొక్క ఇలాంటి కనుక కొనసాగినట్టయితే గతం ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉన్నది. భార్య మీద ఉన్న భూములు భార్య మీద పిల్లలు పుస్తలు అమ్ముకొని కూడా పనులు చేయడం జరిగింది. అధికారుల యొక్క ఒత్తిడి వల్ల, ప్రభుత్వం యొక్క ఒత్తిడి వల్ల అధికారులు మాకు మెడ మీద కత్తి పెట్టి గట్టిగా పెట్టినట్టుగా చేయించడం వల్ల ఒత్తిడి మీద పనులు చేయడం జరిగింది. కానీ పెండింగ్లు ఇంతవరకు చెల్లిస్తలేరు. పదవి కాలం అయిపోయి కూడా సంవత్సరం దాటిపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్థానిక సంస్థల నుంచి వచ్చిన వారే, సీతక్క గారు కూడా మా బాధ తెలిసిన వారే కాబట్టి మా బిల్లులు వెంటనే చెల్లించాలని చెప్పి లేని యెడల ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కాబట్టి మమ్మల్ని ఆత్మహత్యల నుంచి రక్షించాలంటే మా పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని చెప్పి కోరుతా ఉన్నాం.